మండు వేసవి ఈ సంవత్సరం మే మాసం రాకముందే మార్చి మాసం నుంచే పెద్ద ఎత్తున ఉష్ణోగ్రతలు పెరిగిపోయినటువంటి నేపథ్యంలో కేవలం కమ్యూనిస్టు పార్టీ రాజకీయ కార్యకలాపాలకే, ఉద్యమాలకే పరిమితం కాకుండా ఒక సేవా దృక్పథాన్ని విజయవాడ నగరంలో ఏ డివిజన్ శాఖ చేయనటువంటి పద్ధతుల్లో దరిదాపు ఒక పదిహేను సంవత్సరాలుగా నగర కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు భాస్కర్రావు గారి నాయకత్వంలో వారి కుటుంబ సభ్యుల సహకారం, పార్టీ సహకారంతో, చిన్నారుల సహకారంతో పాద పాద దాహార్తులకు, పాదచారులకు వివిధ రకాలుగా మజ్జిగ, ఫ్రూట్ సలాడ్స్ దాహార్తిని తీర్చేటువంటి పద్ధతుల్లో చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సర్వత్రా కూడా హర్షించాలి. అందువల్ల ఇవాళ చూస్తున్నాం, ఇప్పుడు ఈ జనసందోహాన్ని చూస్తున్నాం. అంటే ఎంత దాహం వేస్తుంది, ఎంత ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్, నగర కమిషనరు, మేయరు వీరందరూ కూడా ఆలోచించాలి. ప్రతి డివిజన్లో కూడా చలివేంద్రాలు ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉన్నది. మొక్కుబడిగా చలివేంద్రాలు ప్రారంభించాలి. అలాగే ఇటువంటి మజ్జిగ కేంద్రాల్ని కంపల్సరిగా మున్సిపల్ కార్పొరేషన్ తలుచుకుంటే పెద్ద సమస్య కాదు. కాబట్టి మజ్జిగ కేంద్రాలను ఏర్పాటు చేయడం ద్వారా ఈ వేసవి కాలంలో వడదెబ్బ తగలకుండా, సన్స్ట్రోక్ తగలకుండా పెద్ద ఎత్తున మున్సిపల్ కార్పొరేషన్ మజ్జిగ కేంద్రాలు నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ శిబిరం నుంచి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల రాబోయేటువంటి కాలంలో మంచినీటి కొరత కూడా ఏర్పడుతున్నది. వాళ్ళ ఎయిట్ ఎంజీడీ ప్లాంట్ కమ్యూనిస్టుల పుణ్యం సింగనగర్ ప్రాంతానికి. కాబట్టి కృష్ణానదిలో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నటువంటి పరిస్థితి రాబోయేటువంటి కాలాన్ని తెలుసుకుంటే సైంటిస్టులు చెప్తున్నారు. కాబట్టి వాటర్ నీటి కొరత ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో కార్పొరేషన్ నీటి కొరతను తీర్చడానికి, దాహార్తిని తీర్చడానికి యుద్ధ ప్రాతిపదికన తక్షణ చర్యలు కైకొనాలని చెప్పి ఇటువంటి చక్కటి సేవా కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యాభై ఎనిమిదవ డివిజన్ శాఖ వారికి, ముఖ్యంగా నగర పార్టీ నాయకులు భాస్కరరావు గారికి ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్ట్ సమితి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ వారు వారి కుటుంబం మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ప్రత్యేకించి వారి శ్రీమతి పద్మకుమారి గారికి, అలాగే చిన్నారులకి అందరికీ కూడా వారందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పేసి, ప్రజల ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుతూ వెంటనే కార్పొరేషన్ సత్వర చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు.
ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ యాభై ఎనిమిదో డివిజన్ ఆధ్వర్యంలో ఈ పైపుల రోడ్డు సెంటర్ వద్ద మరి ప్రజలందరికీ కూడా ఎండ వేడి మీకు తట్టుకోలేకపోతున్నారు. ఉదయభానుడు ప్రతాపానికి తట్టుకోలేక రోడ్డు మీద కూడా రాని పరిస్థితుల్లో సిపిఐగా ఈ రోజున మేము ప్రజలందరికీ కూడా నెత్తి మీద మరి టోపీలు పెట్టుకుంటారు. టోపీలు కానీ, పుచ్చకాయ మొక్కలు, కరిపుచ్చకాయ మొక్కలు, అలాగే బొప్పాయికాయ మొక్కలు, సపోటాలు, అలాగే మజ్జిగ ఇవన్నీ కూడా పంచుతున్నాము. ఈ కార్యక్రమం మేము దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి కూడా పైపుల రోడ్డు వద్ద, కృష్ణా హోటల్ సెంటర్ వద్ద, అలాగే డాబాకోట సెంటర్ వద్ద కూడా మరి మా యొక్క పార్టీ, మా శాఖ అండదండలతో ఈ కార్యక్రమాల్ని చేస్తున్నాము. గత సంవత్సరం అయితే కార్పొరేషన్ వారు ఎక్కడా కూడా చలివేంద్రాలను ఏర్పాటు చేయలేదు. మేము ఆనాడే కమిషనర్ గారిని విమర్శించాం. మరి ఈ సంవత్సరం ఏదో అక్కడక్కడ మొక్కుబడిగా పెట్టారు, సంతోషమే. ఇంకా మరి మంచినీళ్ళు కాదు, మజ్జిగ పంచండి. కార్పొరేషన్లో ఎన్నో పన్నులు వసూలు చేసుకుంటున్నారు, ఎన్నో నిధులు ఉన్నాయి, మజ్జిగ పంచండి. కనీసం ఈ యొక్క మే నెలన్నా మజ్జిగ పంచాలని చెప్పేసి సిపిఐగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మరి కార్పొరేషన్ అధికారులు ఇంటి పన్నులు కానీ, నీటి పన్నులు కానీ, డ్రైనేజీ పన్నులు కానీ ఇవన్నీ వసూలు చేయడానికి ఎంతో ఉత్సాహం చూపిస్తున్నారు. మరి లేట్ అయితే కట్ చేసేస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే విద్యుత్ బిల్లులు కూడా నానాటికి అనేక ఛార్జీలు, విపరీతమైన ట్రూప్ ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీలు అని పెంచేస్తున్నారు. సరైన నాణ్యమైన కరెంటు కూడా ఇవ్వటం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ, అలాగే ఈ సందర్భంగా ముఖ్యంగా ఒక సమాచారం చెప్పాలి పోలీసు వారికి. ట్రాఫిక్ సిఐ గారికి చెప్పేది ఏంటంటే, ఈ యొక్క పైపుల రోడ్ సెంటర్లో సిగ్నల్స్ పెట్టారు గత కొన్ని సంవత్సరాలు అయింది, కానీ ఈనాటి వరకు అవి పునరుద్ధరించబడలేదు, అందుబాటులో లేదు, ఎక్కడ పని చేయట్లేదు. దానివల్ల యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి సిఐ గారు, ట్రాఫిక్ సిఐ గారు మేము చెప్పేది ఏంటంటే, మీరు వెంటనే ఈ యొక్క సిగ్నల్స్ అన్ని కూడా బాగు చేయించి అందుబాటులోకి తీసుకురావాలని చేస్తే.